ఈ నెల ఇరవై ఆరవ తేదీన శ్రీ సంత్ సేవాలాల్ మహారాజ్ శాంతి సద్భావన రథయాత్ర కార్యక్రమాన్ని మధ్యాహ్నం మూడు గంటలకు నగరంలోని రెండవ రోడ్లో ఉన్న బంజారా భవన్ నుంచి ప్రారంభించడం జరుగుతుందని తిరుమల తిరుపతి దేవస్థానం బోర్డు సభ్యుడు అశ్వర్త నాయక్ తెలిపారు. గురువారం నగరంలోని are and B బంగ్లాలో మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఫిబ్రవరి పదమూడు నుంచి పదిహేనవ తేదీ వరకు గుత్తి మండలంలోని సేవాగఢ్లో శ్రీ సంత్ సేవాలాల్ మహారాజ్ ఉత్సవాన్ని అత్యంత వైభవంగా నిర్వహించడం జరుగుతుందన్నారు. ఈ కార్యక్రమానికి దేశంలోని బంజారాలందరూ పెద్ద ఎత్తున తరలివస్తారని తెలిపారు. ఈ ఉత్సవాన్ని పురస్కరించుకుని శాంతి సద్భావన రథయాత్ర అనంతపురం నగరం నుంచి ప్రారంభమై రాష్ట్రంలోని అన్ని గ్రామాల్లో యాత్రను నిర్వహించి ఉత్సవానికి సంబంధించి అవగాహన కల్పించడం జరుగుతుందన్నారు.
రేపు అంటే ఇరవై ఆరో తారీఖు, జనవరి ఇరవై ఆరో తారీఖు రిపబ్లిక్ దినోత్సవం రోజు జరుపు తలపెట్టిన సేవాలాల్ సంత్ శ్రీ సేవాలాల్ మహారాజ్ చారిటబుల్ ట్రస్ట్ మరియు ఆల్ ఇండియా బంజారా సేవా సంఘ్ అనంతపురం జిల్లా సంయుక్త ఆధ్వర్యంలో ఈ సంత్ శ్రీ సేవాలాల్ మహారాజ్ శాంతి సద్భావన రథయాత్ర జరుగుతుంది. ఎందుకంటే ప్రతి సంవత్సరం దాదాపు ఎనిమిది సంవత్సరాలుగా ఈ శాంతి సద్భావన రథయాత్ర ఈ మన అనంతపురం పట్టణంలో జరుపుతున్న విషయం మనందరికీ తెలుసు. మరి అదేవిధంగా ఈ సంవత్సరం, ఎందుకంటే ఈ రథయాత్రను మన రేపు జరగబోవు ఫిబ్రవరి ఫిబ్రవరి పదమూడు, పద్నాలుగు, పదహైదు తేదీలో సేవాలాల్ మహారాజ్ జన్మోత్సవాలు జరుపుకున్న జరుపుకునే ముందు ఈ జనవరి ఇరవై ఆరో తారీఖున ఆనవాయితీగా ఈ శాంతి సద్భావన రథయాత్రను జరుపుకుంటున్న విషయం పత్రికా ముఖంగా మేము తెలియజేస్తున్నాం. మరి రేపు అంటే ఇరవై రేపు ఇరవై ఆరో తారీఖు మన అనంతపురం పట్టణంలో పట్టణం నడిబొడ్డున ఉన్న బంజారా భవన్ నుండి ఈ శాంతి సద్భావన రథయాత్ర ప్రారంభం అవుతుంది. ఈ కార్యక్రమం జరిగే ముందు ఈ భోగ్ కార్యక్రమం సేవాలాల్ మహారాజ్కు పూజా కార్యక్రమాలు నిర్వహించి భోగ్ కార్యక్రమం నిర్వహించిన తర్వాత మనం అనంతపురం గౌరవ శాసనసభ్యులు అనంత వెంకటరామరెడ్డి గారు, మరి తలారి రంగయ్య గారు, శంకర్ నారాయణ గారు, మరి మేయర్ వసీం గారు, మరి డిప్యూటీ మేయర్ కోటం విజయ భాస్కర్ రెడ్డి, వాసంతి గారు, తర్వాత మన కార్పొరేటర్ శేఖర్ బాబు, మరి మిగతా ప్రజాప్రతినిధుల వారి ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం బిగిన్ అవుతుంది. ఈ కార్యక్రమం ఈ కార్యక్రమానికి జిల్లా నలుమూల నుండి కాకుండా పక్క రాష్ట్రాల నుంచి కూడా భారీ ఎత్తున జనాలు వస్తూ ఉన్నారు, భక్తులు వస్తున్నారు. ఈ కార్యక్రమం చాలా అద్భుతంగా ఉంటది. మరి ఈ సేవాలాల్ మహారాజ్, మాతా జగదాంబ అమ్మవారి ఉత్సవ విగ్రహాలని మన వెండి రథం మీద ఊరేగింపుగా సాయంత్రం మూడు గంటల నుంచి ఈ బంజారా భవన్ నుంచి స్టార్ట్ అయ్యి రైల్వే స్టేషన్ మీదుగా, టవర్ క్లాక్ మీదుగా, మరి సప్తగిరి సర్కిల్ మీదుగా, మరి విద్యుత్ నగర్ లో ఉండే అమ్మవారి దేవాలయంలో చేరుకొని అక్కడి నుంచి నాయక్ నగర్లో ఉండే అమ్మవారి దేవాలయంలో ఈ కార్యక్రమాన్ని ముగిస్తూ ముగిస్తాం. ఈ కార్యక్రమంలో యావత్తు భక్తాదులు పాల్గొని ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయాలని చెప్పేసి విజ్ఞప్తి చేస్తున్నాం. ఎందుకంటే ఈ ఈ జన్మోత్సవాలు, సేవాలాల్ మహారాజ్ జన్మోత్సవాలు భారీ ఎత్తున జరిగే కార్యక్రమం మీకు అందరికీ తెలుసు. ఎందుకంటే యావత్ దేశంలో ఉండే దాదాపు పద్నాలుగు కోట్ల బంజారా బంజారాలే కాకుండా ఇతర మతస్థులు, ఇతర భక్తులు కూడా విరిగా ఈ కార్యక్రమంలో పాల్గొంటారు. మరి ఈ సేవాగఢ్లో వెలిసిన సేవాలాల్ మహారాజ్ అక్కడ పుట్టిన పుణ్యక్షేత్రం అది. ఆ పుణ్యక్షేత్రంలో జరగబోయే ఈ జన్మోత్సవాలు ఘనంగా జయప్రదం చేయాలని చెప్పేసి యావత్తు ప్రజానీకానికి, యావత్తు భక్తాదులకు విజ్ఞప్తి చేయడం జరుగుతుంది. ఈ కార్యక్రమంలో ప్రతి రాష్ట్రం నుంచి కూడా బంజ బంజారాలు పాల్గొంటారు. మరి పక్క ఈ తెలంగాణ నుంచి కానీ, కర్ణాటక, మహారాష్ట్ర, మిగతా రాష్ట్రాల నుంచి ప్రజాప్రతినిధులు మరి విరివిగా పాల్గొని ఈ కార్యక్రమం ప్రతి సంవత్సరం జయప్రదం చేస్తూ ఉన్నాం, జరుగుతూ ఉండే విషయం మీకు అందరికీ తెలుసు. కాబట్టి ఈ సంవత్సరం కూడా అదే కోవలో భారీ ఎత్తున లక్షల్లో భక్తాదులు వచ్చే అవకాశం ఉంది. భక్తాదులకు కూడా ఎలాంటి అసౌకర్యం కలుక్కోకుండా రాష్ట్ర ప్రభుత్వం కూడా తగిన చర్యలు తీసుకొని ప్రతి సంవత్సరము ఏ భక్తాదులకు ఎవరికి ఎలాంటి ఇబ్బంది కలుక్కోకుండా అన్ని సౌకర్యాలు సమ సమకూరుస్తూ మన రాష్ట్ర ప్రభుత్వం కూడా ప్రతి సంవత్సరం ఇన్వాల్వ్మెంట్ అవుతూ ఉంది. మరి ఈ రాష్ట్ర ప్రభుత్వానికి, మరి మరి జిల్లా యంత్రాంగానికి కూడా మేము మీ ద్వారా కృతజ్ఞత తెలియజేసుకుంటూ, మరి రాబోయే జరగబోయే ఈ బ్రహ్మోత్సవాలను కూడా అదే విధంగా వాటిని అదే విధంగా చేస్తూ మరి ఎలాంటి అసౌకర్యం కలుగుకోకుండా ఈ రాష్ట్ర ప్రభుత్వం చూడాలని చెప్పేసి మరి ఇంకొకసారి విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం.